హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా ఉండే ఫిష్ కర్రీని చేయబోతున్నాం. ఈ రెసిపీని నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, జ్యూసీగా ఫిష్ ముక్క కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మన ఫిష్ కర్రీని స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఉల్లిపాయ కట్ చేసుకున్న తర్వాత పసుపు, గల్లుప్పు వేసి ఉల్లిపాయలు మెత్తగా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ కారం వేసి మళ్ళీ కలుపుకోవాలి. దీనివల్ల మా ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. చాలామంది ఫిష్ కర్రీలో గ్రేవీయే తింటారు, దీనివల్ల చాలా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు నాన్ వెజ్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నాన్ వెజ్ మసాలా రెసిపీ తొందరలోనూ అప్లోడ్ చేస్తాను. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఈ ఫిష్ కర్రీ చాలా టేస్టీగా, యమ్మీగా వస్తుంది ఫ్రెండ్స్. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ ఫిష్ కర్రీ ఎలా వచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో తెలపండి. చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం చేసిన మసాలాలు యాడ్ చేసేసుకుందాం. ఒకటి తర్వాత ఒకటి మన మసాలాలు యాడ్ చేసేద్దాం. ఆ మసాలా చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు కొద్దిగా నూనెని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఒక గ్లాసు నీళ్లు పోయాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి చేతితో బాగా కలపాలి. ఇప్పుడు కలుపుకున్న ఫిష్ ముక్కల్ని స్టవ్ మీద పెట్టి ఒక అరగంట సేపు బాగా కుక్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, మన ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దించేసి కాసేపు అయ్యాక టేస్ట్ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి. ఇంకోసారి చెప్తున్నాను, ఒక గంట సేపు మనం పక్కన పెట్టేస్తే మా ఫిష్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముక్క కూడా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మేము తింటాకి రెడీ అవుతున్నాం.
ఈ విధంగా సింపుల్గా మన ఫిష్ కర్రీని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అమ్మమ్మ కాలం నాటి ఈ ఫిష్ కర్రీని అందరూ ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందంటే మేమందరం చాలా బాగా తిన్నాం. అంత టేస్టీగా వచ్చింది. చేప ముక్క చాలా జ్యూసీగా చాలా బాగుంది. యమ్మీ యమ్మీగా ఉంది. మీరు తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.